శ్రీ గురుభ్యో నమః. విఘ్నాలను హరించే విఘ్నేశ్వరుడి జన్మదినం ఈ గణేష్ చతుర్థి పండుగ. ఈ పండుగను దేశవ్యాప్తంగా ప్రతి ఏడాది అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. మరి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పూజకు శుభ సమయం ఎప్పుడో ఇప్పుడు మనం ఈ కథనంలో తెలుసుకుందాం. శ్రావణ మాసం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై మూడవ తేదీతో ముగుస్తుంది. ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ నుండి అందరూ ఎంతగానో ఎదురు చూసే భాద్రపద మాసం ప్రారంభమవుతుంది. ఎందుకో తెలుసా? పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ వేయి కళ్ళతో ఎదురు చూసే వినాయక చవితి పండుగ ఈ భాద్రపద మాసం ప్రారంభంలోనే వచ్చే తొలి పండుగ. ఈసారి కూడా ఇప్పటికే వినాయక ఆగమనం ప్రారంభమైంది. ఆగస్టు ఇరవై ఏడున గణనాథుడిని ఊరువాడ ఘనంగా పూజించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ క్రమంలో ఈసారి వినాయక పండుగ రోజు గణేశుడిని పూజించడానికి శుభముహూర్తం తదితర విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం వినాయక చవితి పండుగను భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి తిథి రోజున జరుపుకుంటారు. ఈ ప్రకారం ఈ సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడవ తేదీన గణేష్ చతుర్థి పండుగ జరుపుకోవాలి. ఇరవై ఏడవ తేదీ నుండి మొత్తం పది రోజుల పాటు, అంటే తొమ్మిది రాత్రుళ్ళు, అంటే అనంత చతుర్దశి వరకు ఈ వినాయక పండుగ ఉత్సవాలని జరుపుకుంటారు. సెప్టెంబర్ ఆరున అనంత చతుర్దశి రోజున భక్తి శ్రద్ధలతో పూజించిన వినాయకుడిని దగ్గరలో చెరువు లేదా కాలువలో నిమజ్జనం చేస్తారు. ఈ సంవత్సరం అంటే శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడు బుధవారం వినాయక చవితి పండుగను జరుపుకుంటారు. అయితే వినాయక చతుర్థి తిథి ఆగస్టు ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషాలకి ప్రారంభమవుతుంది. అనంతరం ఆగస్ట్ ఇరవై ఏడవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాలకి ముగుస్తుంది. కాబట్టి ఆగస్టు ఇరవై ఏడవ తేదీ పండుగ రోజు ఉదయం ఐదు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు సింహలగ్నం ముహూర్తం ఉంది. ఈ సమయం గణపతి పూజకు చాలా శుభకరమని చెబుతున్నారు. ఈ సమయంలో దీపం పెట్టి పూజ ప్రారంభిస్తే మంచిది. ఒకవేళ ఉదయం పూజ చేయడం కుదరని పక్షంలో మళ్ళీ వృశ్చిక లగ్నం అంటే ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల మధ్యలో వినాయక వ్రతకల్పం ప్రారంభిస్తే అత్యంత శుభ ఫలితాలు పొందవచ్చు. ఈ సమయంలో గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి నియమ నిష్టలతో పూజ చేయడం వల్ల ఆ గణనాథుడి అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. పర్యావరణహితమైన మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించి పూజించడం అన్ని విధాల శ్రేయస్కరం. వినాయక చవితి పండుగకు పల్లెలు, పట్టణాలు అందంగా ముస్తాబవుతూ ఉంటాయి. ఇప్పటికే నిర్వాహకులు మండపాల ఏర్పాటులో నిమగ్నమై ఉన్నారు. ఈ సందర్భంలో గణేష్ మండపాల ఏర్పాటులో వాస్తు పద్ధతిని తప్పకుండా పాటించాలి. వినాయక మండపం ఏర్పాటుకు వాస్తు పాటిస్తే మంచిది. తూర్పు లేదా ఉత్తర దిక్కులో గణనాథుడి ముఖం ఉండేటట్టు చూసుకుంటే మంచిదని వాస్తు శాస్త్రం ద్వారా మనకి తెలుస్తోంది. స్వస్తి, శుభమస్తు.